యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును, తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనమందరం మన జీవనోపాధి నిమిత్తమై ఆయా రకాల పనులను చేస్తూ ఉన్నాం. ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, కూలి పని, ఇలాగ మన కుటుంబ పోషణ కొరకు జీవనాధారమైన అనేక పనులు మనం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ పనులన్నీ జ్ఞానముతో, తెలివితో, వివేకముతో చేస్తూ ఉంటాం. మనలో కొంతమంది అనుకుంటూ ఉంటారు, కష్టపడకుండా ఏదీ రాదు అని. మన జ్ఞానము, తెలివితేటల వలననే నేను సంపాదించాను, నా జ్ఞానం వలననే నేను ఈ స్థితిలో ఉన్నాను, నా యొక్క ఉపాయము వలననే నేను ఈ సంపదంతా సమకూర్చుకున్నాను అని మాట్లాడుకుంటుంటారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జ్ఞానము, మన వివేకము, మన బుద్ధి, మన తెలివి, మన ఉపాయాలు ఎన్ని ఉన్నా కూడా